అందరికీ నమస్కారం. నా పేరు Chivukula Durgaprasad Sastry. Welcome to Chivukula media. Bapatla జిల్లా బాపట్ల. మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున తిరుమల పర్యటన విషయం గురించి రద్దుపరుచుకుంటూ అనంతరము ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఆ ప్రెస్ మీట్లో కొన్ని ప్రశ్నలు సంధించడం జరిగింది. ఆ విషయం అందరికీ తెలిసిన విషయమే. దానిలో భాగంగా నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను. దానికి సమాధానం రాష్ట్ర ప్రజల ముందుకు తీసుకొస్తున్న ఈ సమాధానాన్ని. ఈ ప్రశ్నలు అడిగే ముందు నాకు ఒక చిన్న విన్నపం అండి. మీరందరూ కూడా నా చివుకుల మీడియాని మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్ ఖచ్చితంగా తెలియజేయండి. కామెంట్స్ తెలిస్తేనే నాకు కామెంట్స్ మీరు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇంకా వివరాల్లోకి వెళ్తే ప్రధాన అంశంగా మేము ప్రశ్నలు తీసుకొస్తున్నాం మీ ముందుకి. తిరుమల తిరుపతి దేవస్థానానికి డిక్లరేషన్ ఫాము అని అంటే స్వామివారి మీద ఏ మతస్థులైనా సరే ఆ స్వామి సన్నిధానానికి వచ్చేటప్పుడు ఒక స్వామివారికి ఒక అర్జీ లాంటిది అది డిక్లరేషన్ ఫామ్. స్వామి, నేను ప్రగాఢ విశ్వాసంతో నేను మీ దగ్గరకు నేను వస్తున్నాను కనుక నువ్వు కలియుగ వెంకటేశ్వర స్వామి వారు నన్ను కాపాడు కరుణించు స్వామి అని చెప్పిన ఆయనకు అర్జీ పెట్టుకుంటాం. రెండో పాయింట్, మీరెప్పుడూ కూడా మీ భార్యాభర్తలు ఎప్పుడూ కూడా నేను చెప్పారు కదా, నేను వెళ్ళి పట్టు వస్త్రాలు కూడా సమర్పించాను అని. పట్టు వస్త్రాలు వెళ్ళాల్సింది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక్కళ్ళే సింగిల్గా వెళ్ళకూడదండి. దంపత్ సమేతంగా వెళ్ళి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి రావాలి. ఆ విషయం కూడా మీకు తెలియదు. ఆ విషయమే మీకు తెలుసుంటే కోట్ల రూపాయలు పెట్టి మీరు అధికార దుర్వినియోగం చేసి, ముఖ్యమంత్రి హోదాగా ఉండి అధికార దుర్వినియోగం చేసి మీరు ఇంటి దగ్గర తిరుమల సెట్టింగ్ చేయించుకుని అక్కడ మీరు కేవలం మీ స్వార్థం కోసం చేయించుకున్న పని అది మీరు చేసిన ఇది. ప్రసాదంలో మీ ఇంకా ప్రధానంగా చెప్పాలంటే అన్యమత ప్రచారము తిరుమలలో జరిగిందా లేదా? వైవి సుబ్బారెడ్డి కానీ కరుణాకర్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా అన్యమతస్తులా కాదా? పైకేమో స్వామివారి భక్తులు అని చెప్తూ వాళ్ళు క్రిస్టియన్స్ అంటే మతాచారాన్ని క్రిస్టియన్స్ ఆచార ప్రకారం వ్యవహరిస్తున్నారా లేదా? మీరు దీంట్లో నేను అడిగిన ప్రశ్నలో తప్పు తీసుకోవాల్సిన అవసరం లేదండి. నిర్భయంగా చెప్పగల ధైర్యం ఉండాలి. నేను చెప్పుకుంటా నా సనాతన ధర్మం, హిందూ ధర్మాన్ని సనాతన ధర్మం ప్రకారం అయ్యా నేను ఒక బ్రాహ్మణ్ణి, నా మతం ఇది అని నేను చెప్పుకోగలుగుతున్నా. మరి మీరు ఎందుకు చెప్పుకోలేకపోతున్నారు? చెప్పుకోండి, తప్పేముంది దాంట్లో? మతాన్ని గౌరవించాలి. నువ్వు మతాన్నే నువ్వు గౌరవించలేని వాడివి రాష్ట్ర ప్రజల్ని ఏం ఉద్ధరిస్తావు? నీ మతం ఇది అని నా మతాచారం ఇది, నేను నా మతాన్ని గౌరవిస్తానని నువ్వు చెప్పుకోలేని మంత్రివి, మాజీ ముఖ్యమంత్రి, నువ్వు ఎలా ధర్మాన్ని నువ్వు ఎలా కాపాడతావు?
ఇంకోటి ప్రధాన అంశం అంటే ఇవన్నీ అడగకూడదు కానీ అడుగుతున్నా, మీ వివాహం ఏ పద్ధతిలో జరిగింది? అయ్యా, మీ వివాహం ఏ పద్ధతిలో జరిగింది? తర్వాత మీ నాన్నగారు కాలం చేసినప్పుడు, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఏ సాంప్రదాయబద్ధంగా మీరు ఆ కార్యక్రమాన్ని క్రతువులు నిర్వహించారు? మీరు ప్రతి సంవత్సరం కూడా మీరు చర్చిలకు వెళ్తున్నారు చక్కగా గౌరవ. మీరు ఇంకోటి అన్నారు, నేను హిందూ, నేను ఇది వెళ్తానని చెప్పాను. ఏ రాజకీయ నాయకుడైనా వెళ్తారండి. ప్రతి రాజకీయ నాయకుడు, చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్తారు, చర్చికి వెళ్తారు, మసీదుకి వెళ్తారు, హిందూ దేవాలయాలకు వెళ్తారు. అన్నిటికీ వెళ్ళినా నేను హిందువుని, నేను చౌదరిని, నేను నా క్యాస్ట్ ఇది అని మేము చెప్పుకోగలుగుతున్నాం. మరి నువ్వు ఎందుకు చెప్పుకోలేకపోతున్నావు? నా ధర్మాన్ని నేను ఇది ఆచరిస్తున్నాను అని చెప్పేసి మీరు ఎందుకు చెప్పుకోలేకపోతున్నారు? రాష్ట్ర ప్రజలారా, ఇవాళ ఊరికనే మసిపూసి మారేడు కాయటం చేసుకోవడం అంటే పర్యటనకు వెళ్తుంటే నన్ను అడ్డుపడ్డారు అని చెప్పి జనాల మీద నెపం నెప్పటానికి ఆయన కావాలని చేసి దాన్ని తప్పించడం కోసం ఈ ప్రెస్ మీట్లు ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రజలని తప్పుదోవ పట్టించడం కోసం చేస్తున్న ప్రెస్ మీట్ పెట్టిందనమాట. దయచేసి నేను ఈ ప్రశ్నలు అడిగాను కదా, ఈ ప్రశ్నలకి నేను అవునా కాదా అనేది రాష్ట్ర ప్రజలు మీరు ఖచ్చితంగా కామెంట్స్ మాత్రం తెలియజేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. నమస్కారం. నా పేరు Durgaprasad Sastry. Welcome to chivukula media, Bapatla జిల్లా, బాపట్ల.